సీనియర్ సిటిజన్స్కి గొప్ప అవకాశం ఇది. ప్రతి నెల 10,000 రూపాయల పెన్షన్ మీ అకౌంట్లో పడేటువంటి అవకాశం వచ్చింది. మరి దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇది అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి పత్రాలు ఏంటి అనేటువంటి పూర్తి సమాచారము ఈ వీడియోలోనైతే మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కాకుండా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు ఇవి. మరి దీనికి ఎంత వయసు ఉన్నటువంటి వారు అర్హులు అనేటువంటి విషయాల గురించి ఒక్కసారి మనం ఖచ్చితంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనమైతే ప్రతి నెల 10,000 రూపాయల పెన్షన్ మీ అకౌంట్లో జమ కావాలి అంటే మీరు చేయాల్సినటువంటి పనులేంటి అనేటువంటి విషయాల గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఇక సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం నుండి శుభవార్త. ప్రతి నెల 10,000 రూపాయల పెన్షన్ పొందండి. కొత్త పెన్షన్ పథకం సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి నెల అకౌంట్లోనైతే 10,000 రూపాయలు పడేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మన దేశంలో వృద్ధుల జీవితాలకు భద్రత కల్పించడానికి మన భారత ప్రభుత్వం నుండి వస్తున్న ఈ వార్తలు ఇటీవల మరింతగా పెరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం అనేక జీత పథకాలను విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ 2025 అనే కొత్త పథకం విడుదలయ్యింది. ఇప్పుడు ఇది సాధారణ సీనియర్ సిటిజన్లకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ అందించే పథకం అని కొన్ని వర్గాలు తెలియజేశాయి. అయితే దేశంలో వృద్ధులకు వాళ్ళ యొక్క జీవిత భద్రత కోసం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా ఇది ఏ పెన్షన్ పథకం అని ఆలోచిస్తున్నారా? ఈ పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏమిటి, అవసరమైనటువంటి పత్రాలు ఏమిటి మరియు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి సమాచారం ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ఏకీకృత పెన్షన్ పథకం 2024లో ప్రకటించిన పథకం. ఇప్పుడు ఈ పథకం 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే పరిమితం. అంతేకాకుండా ఈ పథకం సాధారణ వృద్ధులకు మాత్రమే పరిమితం కాదు. ఇప్పుడు ఈ పథకం యొక్క ప్రాథమిక ఉద్దేశము ప్రస్తుతం జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద పనిచేస్తున్న ఉద్యోగులకు మరింత భద్రత కల్పించడం. ఇది ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు హామీ ఇవ్వబడిన పెన్షన్ మరియు హామీని కలిగిన ఉండటం ముఖ్యం. అలాగే నెలకు 10,000 కనీస స్థాయికి పరిమితం చేయబడింది. కాబట్టి ఇప్పుడు ఇది 10 సంవత్సరాల సర్వీస్కు మాత్రమే వర్తిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు 25 సంవత్సరాల సర్వీస్ తర్వాత మీరు మీ సగటు మూల జీతంలో 50% పెన్షన్ పొందవచ్చు. అంతేకాదు, ఎంపీఎస్ మార్కెట్ హెచ్చుతగ్గులపై ఆధారపడి ఉండదు. బదులుగా మీకు స్థిరమైనటువంటి ఆదాయాన్ని అందిస్తుంది. ఈ పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఎన్పిఎస్ కింద కనీస సంవత్సరాల 10 సంవత్సరాల సర్వీస్ను పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా వార్షిక ఆదాయం లేదా ఆస్తి పరిమితి లేదు. ఇది ఉద్యోగి సేవపై ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత ఈ పెన్షన్ మొత్తాన్ని ప్రతి 2 సంవత్సరాలకు 50% పెంచుతారు. అప్పుడు పెన్షనర్స్ మరణిస్తే పెన్షన్ డబ్బులలో 60% భర్త లేదా భార్య లేదా పిల్లలకు బదిలీ చేయబడుతుంది. మొత్తంగా ఇదేంటంటే మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పెన్షన్ కేంద్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈ యొక్క పెన్షన్ పూర్తి స్థాయిలో వర్తిస్తుంది అని చెప్పేసి, అంటే సాధారణమైనటువంటి పెన్షన్ తీసుకున్నటువంటి వారికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అయితే అవసరమైనటువంటి పత్రాలు ఏమిటి అంటే ఆధార్ కార్డు, కుల మరియు ఆదాయ ధృవీకరణ పత్రము, మొబైల్ నంబరు, బ్యాంకు ఖాతా వివరాలు, ఇటీవల దిగినటువంటి ఫోటో. తప్పకుండా మీరు ఏది అప్లై చేసుకున్నా కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ అనేటువంటిది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఏదైతే మీకు బ్యాంకు ఉందో ఆ బ్యాంకుకు మీ యొక్క ఆధార్ కార్డును లింక్ చేయవలసి ఉంటుంది. అటువంటి లింక్ చేసినటువంటి మీ బ్యాంకు ఖాతానే దేనికైనా కూడా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈకేవైసీ లేనటువంటిది, ఈకేవైసీ చేయించుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఇచ్చినా కూడా మనకు డబ్బులు అనేటువంటి అకౌంట్లో జమ కావు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే గుర్తుంచుకోవాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అయితే ఇప్పుడు మీరు కూడా మీ దరఖాస్తును ఆన్లైన్లో సమర్పించడానికి ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ పోర్టల్లోకి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీరు మీ ఎన్పిఎస్ ఖాతా నంబరు మరియు సేవా వివరాలను పూర్తి చేయాలి. తర్వాత పైన పేర్కొన్న అన్ని అవసరమైన పత్రాలను సరైన పద్ధతిలో అప్లోడ్ చేయండి. తర్వాత మీ మొబైల్ నంబర్కు పంపబడినటువంటి ఓటీపీ ధృవీకరణతో దరఖాస్తును సమర్పించినట్లయితే మీ యొక్క పెన్షన్ సంబంధించినటువంటి ప్రయోజనం మీరైతే పొందవచ్చును. మొత్తంగా మీరు చేయాల్సినటువంటి పని ఏం లేదు. ఇందాక చెప్పినట్టుగా ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్ జిరాక్స్ మరియు మీ ఫోన్ నంబరు, ఇవి లేటెస్ట్గా దిగినటువంటి ఫోటో, ఇవన్నిటితోని మీరు ఆన్లైన్ సర్వీస్లోనైతే, ఆన్లైన్ సెంటర్లోనైతే మీరు అప్లై చేసుకుంటే కేంద్రం అందిస్తున్నటువంటి 10,000 రూపాయల పెన్షన్ అయితే పొందవచ్చును. ఇగో ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.